అన్నకి
రామచంద్ర నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు.
అధ్యక్ష కంక్లూడ్ చేస్తా. రైట్ రైట్ అన్న ఒక్క నిమిషం. రైట్. అదేవిధంగా గత 10 సంవత్సరాల అధ్యక్ష సర్వశిక్ష అభియాన్ కావచ్చు, హోమ్ గార్డ్స్ కావచ్చు, కాంట్రాక్ట్ జాబులు చేస్తున్న పశుమిత్రులు కావచ్చు, అదేవిధంగా గెస్ట్ లెక్చర్స్ కావచ్చు, కాంట్రాక్ట్ లెక్చర్స్ కావచ్చు, సింగరేణిలో అవుట్ సోర్సింగ్ కావచ్చు, విఆర్ఏ విఆర్ఓలు కావచ్చు, ఎంతమందిని వీరు ఇబ్బంది పెట్టి తెలియదా అధ్యక్ష ప్రజలకు? ఒక్కసారి కాంట్రాక్ట్ ఉద్యోగాలే ఉండవని చెప్పిన నాయకుడు మరి కాంట్రాక్ట్ ఉద్యోగాలని ఎట్లా తీసేయాలనే కుట్రలు చేసింది తప్ప వాళ్ళ వయో పరిమితి అయిపోయినా కానీ వారు ఇప్పుడు ఏ ఎగ్జామ్స్ రాయడానికి అర్హత కూడా లేకుండా అయిపోయింది అధ్యక్ష. వారు చాలా చాలని మరి జీతాలతో పనిచేస్తూ మరి వారు గత 10 సంవత్సరాలు ఇబ్బంది పడ్డ పరిస్థితి ఈ రాష్ట్రంలో చూసినాం అధ్యక్ష. ఇప్పుడు ఏమంటారంటే అందుకే కదా మమ్మల్ని పక్కన కూర్చోబెట్టిర్రు, మరి మీరు చేయండి అంటున్నారు. ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బ కొట్టిన తర్వాత మరి ఏ విధంగా చేస్తారనే కొంతమంది వాళ్ళకి మరి ఏమంటారు ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా ఆ రోజు ఏ శాఖలో చూసినా గోపాలరావు గారు, ప్రభాకర్ రావు గారు, హరీష్ రావు గారు, దయాకర్ రావు గారు, సంతోష్ రావు గారు, కేటీ రామారావు గారు, కవితారావు గారు, చంద్రశేఖరరావు గారు. కానీ ఈ ప్రజాస్వామ్య ఇప్పుడు నడుస్తున్న పాలనలో మీరు అన్ని శాఖల్లో చూడండి అధ్యక్ష, ఎస్టీ ఎస్సీలు, బీసీలు ఈరోజు స్వేచ్ఛగా మేము మరి ఈ రాష్ట్ర పాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సారథ్యంలో, సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో మేము చేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం విడిపోకముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకముందు సమైక్య రాష్ట్రంలో అధ్యక్ష, ఇప్పుడు ఎక్సైజ్ పాలసీకి వస్తున్న అధ్యక్ష, ఇప్పుడు వారు ఆ రోజు తెలంగాణ మన రాష్ట్రం ఏర్పడక ముందు మన సమైక్య రాష్ట్రంలో తెలంగాణలో 684 బార్లు, 2216 మద్యం దుకాణాలు ఉండే అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే 1180 బార్లు, అంటే దాదాపు 600 బార్లు పెంచేసారు అధ్యక్ష. 2620 మద్యం దుకాణాలు పెంచిన అధ్యక్ష, అంటే ఒక 550 దాకా షాపులు పెంచిన అధ్యక్ష. మరి నిన్న వారు మాట్లాడతారు, హరీష్ రావు గారు మాట్లాడతారు, ఈ రాష్ట్రంలో మీరు ప్రజల్ని తాగుబోతులు చేస్తారా, వాళ్ళ దగ్గర నుంచి మీరు జేబులు మరి అంటే వాళ్ళ కడుపులు కొడతారా అని మాట్లాడారు అధ్యక్ష. కేవలం రాష్ట్రం ఏర్పడ్డ వెంటనే తెలంగాణ సమైక్య రాష్ట్రంలో ఉన్నదానికంటే రెండింతల షాపులు పెంచిన వారే ఈరోజు మాట్లాడుతున్నారు అధ్యక్ష. అదే బెల్ట్ షాపులు అధ్యక్ష, అంతకుముందు బెల్ట్ షాపులు లేవు. రాష్ట్రం మొత్తం ఈరోజు ఏ కిరాణా షాపులో వెళ్ళినా అధ్యక్ష, ఏ కిరాణా షాపులో వెళ్ళినా కానీ మద్యం దొరికే పరిస్థితి తీసుకుపోయారు అధ్యక్ష ఈ రాష్ట్రాన్ని. ప్రజలు ఈరోజు అధ్యక్ష నిరుపేద అమాయక ప్రజలు తాగుబోతులై తెలంగాణలో చిన్న వయసులో వారి శక్తి సామర్థ్యాలు తగ్గిపోయి మరి చిన్న వయసులో ప్రమాదాల్లో చనిపోతున్నారు, అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి అది వారు చేసిన పాపం కాదా అధ్యక్ష? అదేవిధంగా గత ప్రభుత్వంలో తమ సొంత బంధువులకు అదేవిధంగా వాళ్ళ అనుచరులకు అధ్యక్ష, గతంలో నవాబ్ నయీం మన ఏమంటారు ఇనాములు ఇచ్చేది అధ్యక్ష. ఆ విధంగా వీళ్ళు ఎలైట్ షాపులు టానిక్ కావచ్చు, క్యూ కావచ్చు, లేకపోతే ఇంకేదో ఎమ్మెల్యే అని చెప్పేసి వారి అనుచరుడు మంచి మంచి మరి లిక్కర్ షాపులు ఎలాంటి టర్న్ ఓవర్లు చూపించకుండా దాదాపు వందల షాపులు హైదరాబాద్లో వెలిసినాయి అధ్యక్ష. ఆ షాపులలో ఎలాంటి లెక్కలు చెల్లించ మన అంటే ఎక్సైజ్ శాఖకు ట్యాక్సులు కానీ ఏది కానీ చెల్లించే డ్యూటీ ఫ్రీ టైప్లో వాళ్ళు పెట్టించారు అధ్యక్ష. ఇది వారి స్వార్థపూరితమైన మరి పాలన కాదా అధ్యక్ష అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా రీహాబిలిటేషన్ తండాల్లో గుడారాల్లో కొంతమంది గతంలో మరి ఒక చిన్న ఇంట్లో వారు తాగడం కోసం గుడుంబ పెట్టుకునేది అధ్యక్ష. ఆ వారికి గుర్తించి పోలీస్ ఎక్సైజ్ శాఖ ద్వారా రీహాబిలిటేషన్ జీవో నెంబర్ 216 వారు మార్చ్ 23 మాట్లాడండి, మార్చ్ 23, 2017లో అధ్యక్ష కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి రీహాబిలిటేషన్ కింద ఒక 600 కుటుంబాలని గుర్తించి అధ్యక్ష కేవలం 123 కోట్లు మాత్రమే చెల్లించారు అధ్యక్ష. ఆ తర్వాత.